హాయ్ అండి, welcome to andhrarecipes. Me Indira from Tanuku. నేను ఈరోజు వెల్లుల్లి రసాన్ని చేసి చూపిస్తున్నానండి. ఈ వెల్లుల్లి రసంలోకి సైడ్ డిష్గా చేపల వేపుడును కూడా చేసి చూపిస్తున్నాను. ఈ వెల్లుల్లి రసాన్ని బాలింతలకి బాగా పెడతారండి. ఎందుకంటే పాలు బాగా పడతాయని వెల్లుల్లితో చేసిన వంటకాలను చేసి పెడతారు. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న వెల్లుల్లి రసాన్ని ఎలా చేయాలో చూద్దాం. అయితే ఈ వెల్లుల్లి రసంలోకి సైడ్ డిష్గా చేపల వేపుడును కూడా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కిలో చేప ముక్కల్ని తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని ఉప్పు నీటిలో శుభ్రంగా కడిగి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఒకటిన్నర స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ మిరియాల పొడి, ఒక నిమ్మబద్ద పిండుకుని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. చేపల వేపుల్లోకి మసాలాలు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ వేయకూడదండి. మసాలాలు కానీ అల్లం వెల్లుల్లి కానీ వేస్తే చేపల ఫ్లేవర్ కాకుండా వేరే ఫ్లేవర్లోకి వచ్చేసి ఫ్రై బాగుండదండి. ఇప్పుడు చేప ముక్కల్ని ఈ కారం ముద్దలో వేసుకుని ముక్కలకి బాగా పట్టేలా బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం ముక్కలన్నింటికి బాగా పట్టేలా బాగా కలుపుకోవాలండి. ఇలా మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కల్ని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. అప్పుడు ఫ్రై పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా వస్తుందండి. ఇప్పుడు వెల్లుల్లి రసాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక ముగ్గిన టమాటాని తీసుకుని ఇలా మెత్తగా ప్రెస్ చేసుకుని ఇలా గట్టిగా పిసకాలండి. ఇప్పుడు కొద్దిగా రాళ్ల ఉప్పును వేసుకుని గట్టిగా పిసకాలండి. అప్పుడు టమాటా మెత్తగా అయిపోతుంది. చూడండి, టమాటా ఇలా మెత్తగా అయితే సరిపోతుందండి. ఇప్పుడు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని రసం తీసుకుని ఈ టమాటా గుజ్జులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక లీటర్ నీటిని పోసుకోవాలి. ఒక లీటరు రసానికి ఒక టమాటో సరిపోతుందండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూన్ వేయించి పొడి చేసుకున్న మెంతు పొడి వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి, పావు టీ స్పూన్ శొంఠి పొడి, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, మూడు పచ్చిమిరపకాయలని నిలువుగా చీల్చుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, పది నుండి పదిహేను వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కచ్చాపచ్చా దంచుకుని రసంలో వేసుకోవాలి. గరిటెతో బాగా కలుపుకోవాలి. వెల్లుల్లి రసాన్ని వెల్లుల్లిపాయలు కాల్చి కూడా చేసుకోవచ్చండి, కానీ ఇలా పచ్చి వెల్లుల్లిపాయలతో చేస్తేనే బాగుంటుందండి. ఇప్పుడు రసాన్ని స్టవ్ మీద పెట్టుకుని పదిహేను నిమిషాలు మరిగించుకోవాలి. రసం ఇలా మరుగుతూ ఉంటే స్మెల్ ఘుమఘుమలాడిపోతుందండి. అన్ని పొడులు వేసాం కదా, అందువల్ల స్మెల్ మాత్రం చాలా బాగుంటుందండి. నేను కరివేపాకు వేయడం మర్చిపోయానండి. రెండు కరివేపాకు రెమ్మల్ని కూడా వేసుకొని మరిగించుకోవాలి. రసం మరిగిపోయిందండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. స్టవ్ మీద ఒక చిన్న కళాయిని పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి ఫ్రై అయిన తర్వాత మూడు ఎండుమిర్చి తెంచుకుని వేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు, కొద్దిగా కరివేపాకు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు దినుసులు వేగిపోయాయండి. ఇప్పుడు ఈ తాలింపుని రసంలో వేసేసుకోవాలి. ఇలా తాలింపు వేయగానే రసం మాత్రం మంచి స్మెల్ వస్తుందండి. ఇంతేనండి, ఘుమఘుమలాడే వెల్లుల్లి రసం రెడీ అయిపోయింది. ఇప్పుడు చేపల వేపుని చేసుకుందాం. స్టవ్ మీద కళాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక చేప ముక్కల్ని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చేప ముక్కలకి ఉప్పు కారం పట్టించిన తర్వాత ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చేప ముక్కలు పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా వస్తాయండి. ఇప్పుడు చేప ముక్కల్ని రెండో వైపుకి కూడా తిప్పుకోవాలి. చేప ముక్కల్ని గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత బయటకు తీసి రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత అప్పుడు ఫ్రై చేసుకోవాలండి. చేప ముక్కల్ని వేయించేటప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోవాలి. ప్రతి రెండు నిమిషాలకు ఒకసారి తిప్పుకుంటూ ఉండాలండి. చేప ముక్కలు ఫ్రై అయిపోయాయండి. ఇక తీసేసుకుందాం. చేప ముక్కలు మరీ క్రిస్పీగా అయ్యే వరకు ఉండకూడదండి, ఇలా దోరగా ఫ్రై అవ్వాలి. చేప ముక్కల్ని మరీ క్రిస్పీగా అయ్యే వరకు వేయించారంటే ముక్కలు బాగా గట్టిగా అయిపోతాయండి. ఇదే ప్రాసెస్లో మిగిలిన చేప ముక్కలన్నింటినీ ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, చేప ముక్కలు ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా వచ్చాయో.
ఈ చేప ముక్కలు పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా ఉంటాయండి. ఈ fishfry రసంలోకి కానీ సాంబార్లోకి కానీ పప్పుచారులోకి కానీ చాలా బాగుంటుందండి. chepalavepudu, వెల్లుల్లి రసం రెండు రెడీ అయిపోయాయండి. ఈ వెల్లుల్లి రసంలోకి నాన్ వెజ్ ఫ్రైలు కానీ లేదా వెజ్ ఫ్రైస్ ఏ అయినా కూడా చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఈ వెల్లుల్లి రసాన్ని చేపల ఫ్రైని టేస్ట్ చేద్దాం.
వెల్లుల్లి రసం టేస్ట్ మాత్రం అద్దరిపోయిందండి. అసలు టేస్ట్ని అయితే అసలు వర్ణించలేమండి, అంత బాగుంది. వెల్లుల్లి ఫ్లేవరు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసి మరిగించాం కదా, అసలు ఆ ఫ్లేవర్స్ అన్నీ బాగా తెలుస్తున్నాయండి. ఇప్పుడు చేప ముక్కను కూడా టేస్ట్ చేద్దాం. fishfry కూడా అద్దరిపోయిందండి. చాలా అంటే చాలా బాగుందండి. ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి.
అలాగే నేను చేసిన chepalavepudu, వెల్లుల్లి రసం మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.